సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలని తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు రామినేని వెంకటేశ్వర్లు, తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి జంగీటి కైలాసం, హైదరాబాద్ జిల్లా బాధ్యులు చిత్తలూరు వెంకటేశ్వరరావు మేడ్చల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల శిబిరంను సందర్శించి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు రామినేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సర్వశిక్ష ఉద్యోగులు లేకపోతే విద్యాశాఖలోని అన్ని కార్యక్రమాలు కుంటుపడతాయని, విద్యార్థులకు సంబంధించిన డేటా అప్లోడ్స్, మధ్యాహ్న భోజన పథకం బిల్లులు మరియు మండల వనరుల కేంద్రంలో అన్ని రకాల పనులు ఆగిపోతున్నాయని, ఉపాధ్యాయులకు మండల వనరుల కేంద్రంలో ఏమైనా పనులు ఉంటే అవి ఆగిపోతున్నాయని తెలిపారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు ఉద్యోగ భద్రత లేకుండా, కనీసం పనికి తగ్గ వేతనం లేకుండా వెట్టి చాకిరి చేస్తూ కాలం వెల్లదీస్తున్నారు. కాబట్టి ఉద్యోగ సంక్షేమం దృష్ట్యా ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు వారికి కనీస వేతనంతో ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మెలో ఉండగా ప్రభుత్వం ఉపాధ్యాయులతో వారి పని చేపించుకోవాలని చూడటాన్ని వ్యతిరేకిస్తూ ఉపాధ్యాయులు కూడా సమగ్ర శిక్ష ఉద్యోగుల మన మిత్రులేనని గుర్తించి వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చుకోవడానికి మనవంతు సహకారం అందించాలని సూచిస్తూ వారికి సహకరించాలని కోరారు.
ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ఉద్యోగులను అందరినీ వెంటనే, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను అందరినీ వెంటనే, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ వెంటనే, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ ఎంటీఎస్ వెంటనే అమలు చేయాలి. ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఎంటీఎస్ వెంటనే, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఎంటీఎస్ వెంటనే. We want, we want, we want, we want.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.